నేటి నుంచి పాపికొండల విహారయాత్ర ప్రారంభమవుతుంది. అల్లూరి జిల్లా దేవీపట్నంలోని గండిపోచమ్మ బోటింగ్ నుంచి ఇరవై మూడు మంది పర్యాటకులతో విహారయాత్రకు బోటు బయలుదేరింది. గోదావరి వరదల కారణంగా రెండు నెలలుగా విహారయాత్ర నిలిపివేశారు. గోదావరి తగ్గుముఖం పట్టడంతో విహారయాత్ర ప్రారంభమైంది. నేటి నుంచి పాపికొండల విహారయాత్ర ప్రారంభమవుతోంది. అల్లూరి జిల్లా దేవీపట్నంలోని గండిపోచమ్మ బోటింగ్ నుంచి ఇరవై మూడు మంది పర్యాటకులతో విహారయాత్రకు బోటు బయలుదేరింది. గోదావరి వరదల కారణంగా రెండు నెలలుగా విహారయాత్ర నిలిపివేశారు. గోదావరి తగ్గుముఖం పట్టడంతో విహారయాత్ర ప్రారంభమైంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీరామమూర్తి అందిస్తారు. రైట్ శ్రీరామమూర్తి, చెప్పండి.
ఏదైతే గత నాలుగు నెలలుగా ఆ పాపికొండల విహారయాత్ర ఆగిపోయింది, వరదల కారణంగా, భారీ వర్షాల కారణంగా ఈ యాత్రని నిలిపేసిన పరిస్థితి. అయితే ఈ రోజు వరదలు తగ్గడం, ఆ సాధారణ నీటి మట్టం ఏర్పడడంతో తిరిగి ఈ రోజు నుంచి కూడా ఆ పాపికొండల బోటు విహారయాత్ర ప్రారంభం అయింది. అయితే తొలి రోజు కావడంతో ఇరవై మూడు ఇరవై మూడు మందితోనే ఆ బోటు గోదావరి ఆ కావేరి బోటు పాపికొండలకు వెళ్ళిన పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ నుంచి బోట్లు వరుసగా ఆన్లైన్ లో టికెట్లు, అలాగే టూరిజం శాఖ కూడా టికెట్లు పెట్టుకుంది. అలాగే ప్రైవేట్ బోట్ల వారు కూడా ఈ టూరిజం టికెట్లు, పాపికొండల టూరిజం టికెట్లు అమ్ముతున్న పరిస్థితి ఉంది. అయితే రాబోయే రెండు మూడు రోజుల్లో ఈ పికప్ అయ్యే పరిస్థితి కనిపిస్తుందని చెప్పేసి ఈ ఇక్కడ పర్యాటకులకి సంబంధించిన పర్యాటక బోర్డుకు సంబంధించిన వారు ఆ నిర్వాహకులందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే గత నాలుగు నెలలుగా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, మూడు అక్టోబర్ నెలలు, ఈ నాలుగు నెలల్లో వరుస గోదావరికి వరుసగా నాలుగు పర్యాయాలు భారీగా వరదలు రావడం తోటి మొత్తం నిలిపేసిన పరిస్థితి ఉంది. ఆ దీంతో ఇప్పుడు పాపికొండకి దాదాపు పదిహేను బోట్లు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇందులో ఇవాళ టూరిజం బోట్ ని ఆ ఇక్కడికి పాపికొండలకి పంపించిన పరిస్థితి ఉంది. ఆ దీంతో అన్ని తనిఖీలు చేసి ఆ ఇప్పుడు అనుమతులు కూడా ఇస్తున్న పరిస్థితి ఉంది. అయితే కొత్తగా కూడా ఒక బోటు ఆ ఇక్కడ ప్రవేశించ ప్రవేశించింది, దీనికి కూడా అనుమతులు ఇవ్వాల్సి ఉంది. అయితే ఇక్కడి నుంచి భద్రతా చర్యలు పూర్తి స్థాయిలో పాటిస్తేనే బోట్లు నడపాలని చెప్పి కూడా అధికారులు బోట్ నిర్వాహకులకి ఖచ్చితంగా ఆదేశాలు ఇచ్చారు. ఆ అలాగే లైఫ్ జాకెట్లు ఖచ్చితంగా ఉండాలి, ఆ భద్రతా ప్రమాణాలన్నీ పాటించాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేస్తారు. దీంతో ఈ రోజు నుంచి కూడా పాపికొండలకి విహార బోట్లు ఆ బయలుదేరి ఆ రేపటి నుంచి ఇక నుంచి పెరుగుతుందని చెప్పేసి కూడా ఆ ఈ నిర్వాహకులు భావిస్తున్న పరిస్థితి ఉంది. యమునా.
Thank you Sriramamurthy.